దైవ మర్మములు. సహోదరు భక్త సింగర్ అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. నవంబర్ ఇరవై తొమ్మిది. ఈరోజు వాక్య భాగము: నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదవ వచనం. కొన్ని సంవత్సరముల క్రిందట మహమ్మదీయుడొకడు నన్ను చూడవచ్చి తాను క్రైస్తవునగుటకు కోరుచున్నానని నాతో చెప్పెను. అతడు ఉన్నత కళాశాల పట్టభద్రుడు. ఎక్కడైనను కూటములకు వెళ్ళితివా అని అడిగి తిని. లేదు అనెను. అయితే సువార్త విషయమై ఇంత శ్రద్ధ నీకెలాగు కలిగినది అని అంటిని. అతడు చెప్పినదేమనగా, ఒకనాడు తన ఇంటి ప్రక్కన ఉన్న ఒక హిందూ స్నేహితుణ్ణి చూడబోయెను. ఆ ఇంటి ముందు ఒక చిన్న వసారా ఉండెను. ఈ మహమ్మదీయుడు అక్కడ నిలువబడి ఉండగా దొడ్లు ఊడ్చువాడు ఒకడు వచ్చి తన గంపను ఒక మూలలో పెట్టి ఆ వసారాను ఊడ్చుచుండెను. ఆ సమయమందు హిందువుడైన ఒక వ్యాపారస్తుడు కూడా ఆ ఇంటికి వచ్చి వసారాలో ప్రవేశించెను. అతడు కట్టుకున్న పంచె ఆ గంపకు తగిలెను. ఆ వ్యాపారస్తుడు బహుగా కోపపడి కాలు నుండి చెప్పు తీసి, నీ గంప ఇక్కడ ఎందుకు పెట్టుకున్నావు అనుచు ఆ ఊడ్చేవానిని ఆ చెప్పుతో కొట్టనారంభించగా, నాది ఊడ్చే పని, నేను ఊడ్చుటకు వచ్చి తిని అని జవాబిచ్చాను. అతడు దెబ్బలు కొట్టుటకు ఇంకొక చెంపను కూడా త్రిప్పి, దేవుడు నిన్ను దీవించునుగాక అనెను. అదంతయు జరిగిన తర్వాత మహమ్మదీయుడు తాను అంతయు చూచినందున, అతడు నిన్ను కొట్టుచుండగా ఎందుకు ఓరుకున్నావు? అది నీ తప్పు కాదు, నీ పని నీవు చేయుచున్నావు, తప్పంతయు అతనిదే. పంచె కొంచెము పైకెత్తుకుని నడవలసినది అనెను. ఊడ్చేవాడు, నా కొరకు నా ప్రభువు అంత హింస భరించగా ఆయన కొరకు నేను ఈ మాత్రము సహించకూడదా అనెను.
ఆ ఊడ్చేవాని ప్రేమ నాలో పనిచేసినది. అందుకే నేను క్రైస్తవుని కావాలనని కోరుచున్నానని ఆ మహమ్మదీయుడు చెప్పెను. అతడు క్రైస్తవుడాయెను, బాప్తిసం పొందెను, ప్రభు యొక్క మంచి సాక్షి ఆయెను. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు. చూడుము, హింసలను మనము నెమ్మదిగా ఓర్చుకునుట వలన ఇతరుల హృదయముల్లో ప్రేమను ప్రవేశింపజేయవచ్చును. Praise the Lord.